ఇక్కడ పచ్చడికి తీసుకుంటానండి. చికెను చాలా బాగుంటుంది. ఫ్రెష్ చికెను కోస్తూ వెంట వెంటనే కోస్తారు. కోళ్ళు అయిగోండి, కోళ్ళు వెంట వెంటనే కోసి మనకి ఇస్తారండి. అంటే కందనకాయలు, తర్వాత ఏంటంటే గుండెకాయలు, లెగ్ పీసులు చూడండి. నేనైతే ఇప్పుడు కేజీన్నర చికెన్కి వచ్చాను. అదిగో ఒక కేజీ అయితే అయిపోయింది, ఇంకొక అర కేజీ కావాలి, కొట్టేస్తున్నాను. అయితే క్రిస్టియన్ వాళ్ళు వచ్చారంటే మాత్రం మీకు డౌటే లేదు, ఎందుకంటే నమాజ్ చేసి కోస్తారండి చికెను. చూడండి ఇగండి, ఫ్రెష్ చికెను, చాలా తాజా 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 చికెను, చాలా బాగుంటుంది, బిస్కెట్ కలర్లా.
పాలు అడిగాడు.